ఇంటింటికి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను అక్షింతల కార్యక్రమంలో పాల్గొన్న సంగం మండలం కుంటపల్లి గ్రామంలో గ్రామస్తులు మరియు శ్రీరాములు భక్తులు హనుమాన్ భక్తులు కార్యక్రమంలో అంగరంగ వైభవంగా పాల్గొన్నారు. సాయంత్రం పూజ ప్రత్యేక శోభాయాత్ర ప్రారంభమైనవి తిరగడం జరిగింది. కావున ఈ నెల ఇరవై రెండున అయోధ్య రామాలయ ఫోటో కూడా మరియు అక్షంతలు అందజేస్తున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్ భక్తులు తెలియజేశారు.
అట్లా ఓకే ప్రెస్ కానీ
ఈరోజు అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను, శ్రీరామ జన్మభూమి నుంచి వచ్చిన అక్షింతలను ఈరోజు సంగెం మండల కేంద్రంలో భక్తులందరూ చేత ప్రతి ఇంటికి అక్షంతల పంపిణీ జరిగింది.
జరిగింది. ఇరవై రెండవ తారీఖు నాడు రామాలయ శ్రీ రా శ్రీ శ్రీ రామచంద్ర సీతారామచంద్ర స్వామి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు ఇంటింటికి అక్షింతలు ఇచ్చినవి. ఆ రోజు ఇంటింటికి దీపాలు ముట్టించి, ఆ ఐదు దీపాలు ముట్టించి ఆ రోజు దేవుని కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క అక్షింతలు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తలపైన చల్లుకొని ఆ యొక్క స్వామి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.